Welcome to our channel Kids World. ఈరోజు కథ ఉల్లిపాయల దొంగ. ఒక అబ్బాయి ఉల్లిపాయలు దొంగిలిస్తుంటే ఊళ్ళో వాళ్లు పట్టుకున్నారు. న్యాయమూర్తి దగ్గరకు తీసుకుని వెళ్లారు. న్యాయమూర్తి ఆ అబ్బాయిని 3 శిక్షలలో ఒకటి ఎంపిక చేసుకోమన్నాడు. మొదటిది దొంగలించిన ఉల్లిపాయలన్నీ తినాలి. రెండవది 100 కొరడా దెబ్బలు తినాలి. మూడవది జరిమానా చెల్లించాలి. ఆ అబ్బాయి వెంటనే ఎక్కువ తక్కువ ఆలోచించకుండా ఉల్లిపాయలు తినేస్తాను అన్నాడు. ఉల్లిపాయలు తినడం మొదలుపెట్టాడు. కాని ఒక్కటి కూడా పూర్తిగా తినకుండానే కళ్లల్లోంచి నీళ్లు కారడం మొదలైంది. అయినా మొండిగా ఇంకో 2 తిన్నాడు. కాని ఇక వీలు కాలేదు. సరే ఇది కాదు, కొరడా దెబ్బలే తింటాను అని న్యాయమూర్తికి చెప్పాడు. సైనికులు కొరడాతో కొట్టడం మొదలుపెట్టారు. కొరడా దెబ్బాలంటే మాటలా? నొప్పి తట్టుకోలేకపోయాడు. బాబోయి బాబోయి, జరిమానా కట్టేస్తాను, ఆపండి అని ఏడుపు మొదలెట్టాడు. ఏడుస్తూనే జరిమానా చెల్లించాడు. ఇప్పుడు ఆ అబ్బాయికి బాగా అర్థం అయ్యింది, ఏదైనా తప్పు పనిచేస్తే అది మనల్ని ముప్పు తిప్పలు పెడుతుందని. ఆ తరువాత ఆ అబ్బాయి ఎప్పుడు దొంగతనం కాని వేరే తప్పుడు పనులు కాని చేయలేదు. నీతి: తప్పుడు పనులు చేస్తే ముప్పు తిప్పలు పడాల్సి వస్తుంది. బాయ్ బాయ్ పిల్లలు, మళ్లీ మంచి కథతో కలుసుకుందాం.